హాయ్ ఫ్రెండ్స్, రోజుకి ఒక కోడిగుడ్డు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. రోజు గుడ్డు తినడం వల్ల బ్లడ్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. 7 గ్రాముల ప్రోటీన్లు గుడ్లో ఉండడం వల్ల శరీరంలోని పొటాషియం, సోడియంలను బ్యాలెన్స్ చేస్తుంది. గుడ్డులో న్యూట్రియంట్స్ అధికంగా ఉండడం వల్ల ఇది మన మెదడుకి ఎంతో మేలు చేస్తుంది. గుడ్లలో vitamin B, A, D, E, K ఉండటంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే గుడ్డులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రోజుకు 1 నుంచి 2 గుడ్లు తింటే మంచి కొలెస్ట్రాల్ పెరిగి గుండె ఆరోగ్యంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రోజు గుడ్డు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి. గుడ్లలో కొవ్వు ఉండదు కాబట్టి ఊబకాయం సమస్య రాదు. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. తద్వారా రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. బీపీని అదుపులో ఉంచుతుంది. కంటి చూపు మెరుగవుతుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి వ్యాధుల నుంచి కాపాడుతుంది. దీనిలో పోషకాలు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. ప్రోటీన్లు, మాంసకృత్తులు, అమైనో ఆమ్లాలు శరీరానికి అందుతాయి. శరీరం తయారు చేసుకోవాలన్న కొన్ని పోషకాలు దీని ద్వారా అందుతాయి. కండరాలు క్షీణించకుండా సహకరిస్తుంది. వ్యాయామం చేసిన తర్వాత గుడ్డు తింటే మినరల్స్ లభించడంతో పాటు కండరాలు బలపడతాయి. బ్రేక్ఫాస్ట్ సమయంలో తింటే శరీరానికి ప్రోటీన్స్ అందుతాయి. రోజు గుడ్డు తినడం వల్ల ఐరన్, జింక్, కాపర్, మెగ్నీషియం లభించే రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు. కళ్ళు, మెదడు ఆరోగ్యంగా ఉంటాయి.
ఉడికించిన.
ఉడికించిన గుడ్డులో జింక్తో పాటు విటమిన్ B6, B12 అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, ఫ్లూ, జలుబు నివారించడంలో సహాయపడతాయి. ఉడికించిన గుడ్డులో ప్రోటీన్, అమైనో ఆమ్లాలు మంచి మోతాదులో ఉంటాయి. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది శక్తివంతమైన ఆహారం. ఉడికించిన గుడ్లు కొలెస్ట్రాల్ని పెంచుతాయి. అయితే ఇవి శరీరానికి ఉపయోగపడే మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. నిజానికి HDL అనేది అధిక సాంద్రత కలిగిన ఒక లైపోప్రోటీన్. శరీరంలో ఈ HDL అనగా మంచి కొవ్వుల స్థాయిలు సరైన మోతాదులో ఉంటే స్ట్రోక్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించగలవు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.